అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు పౌర్ణమి, అంటే 7/9/2025 ఆదివారం మనకు రేపు పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు కదండి. ఈ గ్రహణం ప్రభావం వలన కొన్ని రాసుల వారికి, కొన్ని నక్షత్రాల వారికి కొంత దోషం అనేది ఉంటూ ఉంటుంది. అలా అని చెప్పి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి, ఆ రాశి వాళ్ళు మేము ఏం చేయాలి, అప్పుడు మేము బయటికి రాకూడదా, మేము చంద్రుడిని చూడకూడదా, ఇలా చంద్రగ్రహణం రోజు మా రాశికి ఇలాంటి ప్రభావం పడితే మాకు ఏదైనా అరిష్టమా, ఇలా చాలామందిలో చాలా భావనలు అనేది ఉంటాయి. కొంతమంది ఆందోళన పడిపోతూ ఉంటారు. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున పౌర్ణమి వస్తుంది. పౌర్ణమి రోజున చంద్రగ్రహణం రోజున ఎలాంటి దోషాలన్నా పోయే ఒక అద్భుతమైన ఒకే ఒక లైన్ మంత్రం అని చెప్పి ఒకే ఒక లైన్ మంత్రం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని చంద్రగ్రహణం ఉన్న సమయంలో పఠించిన వారికి ఎలాంటి దోషాలున్నా తొలగిపోవటమే కాకుండా అంతా కూడా ఈ గ్రహణం తర్వాత వారికి అంతా శుభమే కలుగుతుంది. మామూలుగా మనం సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా దాని ప్రభావం ఎంతో కొంత భూమి మీద ఉంటుంది కాబట్టి మనం కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా తిండి విషయంలో ఎక్కువగా అంటే డైజెషన్ కాని కొన్ని వస్తువులు అనేది తినటం అనేది చాలా చెడ్డదన్నమాట. కాబట్టి మనం ఈజీగా డైజెషన్ అయ్యేటట్టు లైట్గా పప్పు, మజ్జిగ, చారుతో ఇలాగా మనం తినటం చాలా ముఖ్యం. పండ్లు తినటం, అదేవిధంగా పాలు, ఇక ఏదైనా నాన్ వెజ్, మాంసం ఇలాంటివన్నీ కూడా లేట్గా డైజెషన్ అవుతూ ఉంటాయి కాబట్టి అలాంటివి తినడం కొంచెం అవాయిడ్ చేయటం చాలా మంచిది. ఒకవేళ రేపు ఆదివారం కాబట్టి అందరికీ లీవ్ ఉంటుంది, ఇంట్లో ఉంటారు చాలామంది, ఏంటంటే నాన్ వెజ్ చేసుకుంటూ ఉంటాం. ఇలాంటి వారు ఏంటి అంటే ఒక 4 గంటలకంతా మన డిన్నర్ అంతా కూడా పూర్తి చేసుకునే విధంగా తర్వాత అసలు ఏమీ తినకుండా ఉండేలా ప్లాన్ చేసుకోండి. అంటే సాయంత్రం 4 లోపల తినేసేయండి. ఒకవేళ నైట్ మనకు దాహం వేస్తే ఏదో వాటర్, లైట్గా మజ్జిగ అలాంటివి తినేటట్టు ఉండాలి. కానీ ఇక రైస్ తింటాం, అన్నం తింటాం, నాన్ వెజ్ అయితే అస్సలు తినొద్దు. ఎందువల్లంటే మనకు జీర్ణశక్తి అనేది ఆ సమయంలో, గ్రహణం సమయంలో తక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ ఇష్యూస్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుందని చెప్పి పెద్దల నుంచి కూడా ఈ యొక్క పద్ధతి పాటిస్తూ వస్తున్నారు, చెబుతూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని కొన్ని మనం స్టాక్ చేసుకునే పెట్టి కొన్ని వస్తువుల్లో దర్భ అనేది వేసి పెట్టినట్లయితే ఎలాంటి దోషం అంటదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఇది కూడా పాటించవచ్చు. ఎందువల్లంటే మనం బియ్యం కొనిపెట్టుకో ఉంటాం, డ్రమ్ము నిండా బియ్యం ఉన్నాయి, బస్తా నిండా బియ్యం ఉన్నాయి. ఆ బియ్యాన్ని గ్రహణం వచ్చింది కదా అని మనం పారేసేయలేం. అందువల్ల దాంట్లో ఒక దర్భ, లేదా దర్భ అందుబాటులో లేకపోతే ఒక గరిక ఉంటుంది కదా, గరికైనా సరే గడ్డైనా తెచ్చి కొంచెం గరికైనా వేసి పెడితే ఆ దోషం అనేది తీసేసుకుంటుంది. అదేవిధంగా మనం స్టాక్ చేసుకున్న ఊరగాయలు అలాంటివి కూడా అలాంటి వాటిల్లో కూడా ఒక దర్భ అనేది వేసి పెట్టడం చాలా మంచిది. ఇక ఎవరికి ఎలాంటి దోషం ఉన్నా ఎలాంటి దోషం అంటకుండా ఉండాలంటే ఇప్పుడు ఒక మంత్రం చెప్తాను. ఈ మంత్రం అనేది గ్రహణ సమయంలో పాటించండి. ఏ రాశి వారికి ఎలాంటి దోషం అంటకుండా వాళ్ళ జీవితంలో కష్టాలకి తావు లేకుండా సంతోషంగా ఉండేందుకు ఈ మంత్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక మనకు గ్రహణ సమయం అనేది రాత్రి 9 గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ 1:30 వరకు మనకు గ్రహణ సమయం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ సమయంలో అస్సలు తినద్దు. మనం ఎర్లీగా ఒక 4 o'clock అంతా కూడా మన డిన్నర్ అనేది కంప్లీట్ చేసుకొని తర్వాత ఏమీ తినకుండా ఉండటమే చాలా మంచిది. ఈ 9:30 నుంచి కూడా 9 గంటల నుంచి కూడా మనం ఎక్కువ భగవంత్ నామ స్మరణ చేస్తూ భగవంతుడిని ధ్యానిస్తూ ఉండటం. ఎందువల్లంటే మనం చక్కగా నైట్ మనకి గ్రహణ సమయం ఉంది కాబట్టి ఎవరు చూడరు, చక్కగా నిద్రపోవచ్చు అనమాట. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు అయితే అస్సలు చూడక్కర్లేదండి, కొంచెం కదలకుండా పనుకొని ఉండటం అనేది చాలా ముఖ్యం. కాబట్టి కొంచెం వాళ్ళు గర్భిణీ స్త్రీలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా చూసుకోవటం చాలా మంచిది. ఇక మనం గ్రహణ సమయంలో చెప్పుకోవాల్సిన ఒక మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః. ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః. ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః. ఈ ఒకే ఒక లైన్ మంత్రాన్ని ఒక 20 నిమిషాలైనా సరే చెప్పుకోండి. మీరు మేల్కు ఉన్నంతసేపు కూడా చెప్పుకుంటూ అనుకుంటూ ఉండండి. ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా ఎవరి గురించో మాట్లాడుకోవటం, దుర్భాష మాట్లాడటం, తిట్టుకోవటం, చెడ్డ ఒక నెగిటివ్ థాట్స్ ఇలాంటివి ఏం లేకుండా వీలైనంత వరకు పాజిటివ్గా ఉండండి, నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. అదేవిధంగా ఎవరి గురించి ఏమి తప్పుగా అనేది మనం మాట్లాడుకోకుండా ఉండటం చాలా మంచిది. ఇక ఈ మంత్రాన్ని మీరు వీలైనంత వరకు చెప్పుకుంటూ ఉండండి. ఎలాంటి రాసుల వారికైనా, ఎలాంటి నక్షత్రాల వారికైనా, ఎలాంటి దోషాలు ఉన్నా కూడా మనకు ఎలాంటి దోషాలు అంటకుండా మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఈ చంద్రగ్రహణం తర్వాత కూడా జీవితం సాఫీగా సంతోషంగా ఖచ్చితంగా ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.